Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక ప్రాజెక్టును చేపట్టింది. అదేంటంటే P4. ఈ ప్రాజెక్టు ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలందరినీ ధనిక కుటుంబాల వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు, అమెరికా రిటర్న్స్, ఎన్ఆర్ఐలు దత్తత తీసుకొని వాళ్ళందరినీ పేదరికం నుండి బయటికి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు. ఈ పిలుపునివ్వడం వరకు బాగానే ఉంది. ఎందుకంటే పేదవాళ్ళుగా ఉండాలని ఎవరు మాత్రం కోరుకుంటారు, పేదరికంలో పుట్టాలని ఎవరు అనుకోరు. మరి ఏం చేస్తాం, పరిస్థితిలో లేదంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అప్పులో, ఇంకోటి ఇంకోటో పేదరికంలోకి వెళ్ళిపోతారు. కొంతమంది మొదటి నుంచి పేదలుగా ఉంటే మరి కొంతమంది బిజినెస్లు పెట్టు అప్పులు చేసి ఇంకోటి ఇంకోటి పేదలుగా మారిపోతూ ఉంటారు. పిల్లలు ఎక్కువ ఉండడం, లేదంటే ఆస్తులు లేకపోవడం, ఆదాయం లేకపోవడం, పనిచేసే వ్యక్తులు తక్కువగా ఉండి ఇంట్లో పని చేయకుండా కూర్చొని తినే వ్యక్తులుగా ఉండటం వల్ల పేదరికం వచ్చే అవకాశం ఉంది. అయితే సుమారు 20 లక్షల మంది ఏపీలో పేదరికంలో ఉన్నారంట. పేదరికం అంటే ఏముంది, సరైన సదుపాయాలు, తినడానికి తిండి ఉండదు, ఉండటానికి ఇల్లు ఉండదు, కట్టుకోవడానికి మంచి బట్టలు ఉండవు. వాటన్నిటిని అధిగమించాలంటే వాళ్ళ వల్ల కాదు, ఎందుకంటే ఆదాయం ఉండదు. సో వాళ్ళందరికీ అలాంటి కుటుంబాలని ఎవరైతే ధనికులు ఉన్నారో వాళ్ళు దత్తత తీసుకోవాలంట. ఈ దత్తత తీసుకునే ప్రోగ్రాం వరకు కొంతమంది ఏమంటారంటే, సమాజం నుంచి ఎంతో తీసుకున్నాం, కొంత తిరిగి ఇవ్వకపోతే లావు అవుతాం అన్నట్టు శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఇది. అట్లే కొంతమంది ఇవ్వటానికి ముందుకు వచ్చినా మరికొంతమంది విమర్శిస్తారు. ఎందుకంటే ఇప్పుడు పల్లెటూరుల్లో లేదంటే గ్రామాల్లో ఏం జరుగుతుందంటే, ఇప్పటికే సంవత్సరానికి వచ్చేసి 60-70 వేలు సంక్షేమ పథకాల రూపంలో ప్రభుత్వం ఇస్తూ ఉంది. వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు బాధ్యతగా వ్యవహరించకుండా తాగి తిరుగుతున్నారనేది ఒక ఆరోపణ. రెండోది ఏంటంటే 70-80 వేలు సంక్షేమ పథకాలు వస్తుంటేనే పొలం పనులకి కూలి పనులకి వెళ్ళట్లేదు ఇప్పటికే అని చెప్పి రైతులు చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. మరి రేపొద్దున పేదరికం నుంచి బయటకు వస్తే అసలు పనే చేయరేమో అని మరికొంతమంది ఆలోచన. సరే, ఏదేమైనా ఇప్పుడు వీటన్నిటితో వాళ్ళని పేదరికం నుంచి బయటికి పడేయొద్దు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కాకపోతే యాక్చువల్గా జనాల్లో ఉన్నటువంటి ఆలోచన అయితే ఇది. అసలు మనిషి మూడు పూట్ల తిండి దొరికితే పని చేయాల్సిన అవసరం లేదు. వాస్తవమా కాదు? అది పనో ఉద్యోగమో ఏదో ఒకటి చేస్తున్నాడంటే కారణం జానడి పొట్ట కోసం. ఆ పొట్ట నిండినప్పుడు పని చేయాల్సిన అవసరం ఉండదు. ఆ పరిస్థితిని దాటి మనం ఇప్పటికొచ్చి సేవ్ చేసుకోవటం, బిల్డింగులు కట్టుకోవటం, డబ్బులు దాచుకోవడం, ఇలాంటి పరిస్థితిలోకి వచ్చాం, ఈ నాగరికతలోకి వచ్చాం. ఒకప్పుడు మనిషి అనేవాడు తినడానికి మాత్రమే సంపాదించుకునేవాడు. ఆ పరిస్థితి ఇప్పుడు పూర్తిగా మారింది. కానీ పేదవాళ్ళు అనే వ్యక్తులు సాయం చేస్తే మాట వినరు అనేది కొంతమంది ఆలోచన. నేనైతే అది కరెక్ట్ అనుకోను. ఎందుకంటే ఏ పేదవాడైనా డబ్బు సంపాదించాలి, బాగుపడాలని అనుకుంటారు. ప్రభుత్వం సాయం చేస్తే ఇంకొంచెం త్వరగా ఎదగొచ్చు అనుకుంటారు. అలాగే ఇంకొక విమర్శ ఏంటంటే, గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని ఈ పేదవాళ్ళని పేదరికం నుంచి బయటపడేయడానికి మార్గదర్శకులుగా టీచర్సు, డిఈఓలు, ఎంఈఓలు, కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ను కూడా బలవంతంగా రుద్దుతుంది ప్రభుత్వం అనేది ఒక ఆరోపణ. మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు. ఇప్పుడు ఆగస్టు 15 కల్లా 15 లక్షల కుటుంబాలని దత్తత తీసుకునే ప్రోగ్రాం ఖచ్చితంగా చేయాల్సిందే, ఏం చేస్తారో మీరు మాకు తెలియదు అని చెప్పి గవర్నమెంట్ కూడా అందంట. మరి 15 లక్షల కుటుంబాలని ఆగస్టు 15వ తారీఖు లోపు దత్తత తీసుకోవడం అయ్యే పనేనా? కొంతమంది అనేది ఏంటంటే అసలు ఎందుకు ఈ టార్గెట్లు, కేశినేని నాని ఉన్నారు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు కొన్ని గ్రామాలను దత్తత తీసుకున్నారు, డెవలప్ చేశారు. హీరో మహేష్ బాబు ఉన్నాడు, ఆయన ఏదో ఆయన సొంత ఊరిని దత్తత తీసుకుని డెవలప్ చేద్దాం అనుకున్నారంట. అట్లా కొంతమంది హీరోలు, డబ్బులున్న బిజినెస్ మ్యాన్లు, పొలిటీషియన్స్ వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ ఇష్ట ప్రకారం కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని డెవలప్ చేసే ప్రోగ్రామ్ అయితే చేశారు. అట్లా ఇప్పుడు కూడా డెవలప్ చేయండి అని చెప్పి పిలుపునిచ్చే అంతవరకు ఓకే, కానీ బలవంతం పెడుతున్నారనేది మరి నిజ నిజాలు ఎంతో తెలియదు. ఒకవేళ నిజంగా బలవంతం పెట్టినా వీళ్ళు చేస్తారో లేదో తెలియదు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆ పేదరికంలోకి రాష్ట్రం వెళ్ళిపోవడానికి, దేశం వెళ్ళిపోవడానికి, ఈ దేశంలో ఉన్నంత ప్రజలు పేదరికంలో వెళ్ళిపోవడానికి కారణం ప్రభుత్వాలు కాదా? స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా సరే మన రాష్ట్రంలో ఇంకా 20-25 లక్షల మంది పేదవాళ్ళు ఉన్నారంటే సాధారణ విషయం ఇది. మరి 78 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నప్పుడు పేదోళ్లే, వాళ్ళు వెళ్ళిపోయి ఇప్పుడు స్వతంత్రం వచ్చి మన చేతిలో మనం స్వతంత్రంగా బ్రతుకుతున్నప్పుడు పేదోళ్లే. అంటే భూస్వాములు పేదవాళ్ళని పేదవాళ్ళుగా చేశారంటారా, లేదా పేదవాళ్ళు మొదటి నుంచి సంపాదించుకోలేదంటారా, వాళ్ళకి ఆస్తులు అంతస్తులు లేవంటారా, లేదా పేదవాళ్ళు ధనికులుగా మారడానికి ప్రభుత్వాలు సహాయం చేయలేదంటారా, లేదా ప్రభుత్వాలు కూడా ఉన్న వాళ్ళకే సహాయం చేసిందంటారా? తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆస్తులు అంతస్తులు పేదవాళ్ళకి ఇచ్చి సహాయం చేయించలేని ఈ ప్రభుత్వాల అసమర్థతను ఏమనాలి? అప్పట్లో భూస్వాములకు ఉన్నటువంటి భూములన్నీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది కదా, వాటిని ఎంతవరకు పేదవాళ్ళకి పంచారు? ఒక్క పేదవాడికైనా ఒక ఎకరం భూమి రాసి ఇచ్చినటువంటి చరిత్ర ఏ ప్రభుత్వానికైనా ఉందా? ప్రభుత్వం అంటే ఎలక్షన్ టైంలో వచ్చి ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగి మంచినీళ్ళు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, రోడ్లు వేస్తాం, ట్యాంకులు కట్టిస్తాం, పిల్లల్ని చదివిస్తాం అనే మాటలు చెప్పడమే తప్ప పేదవాళ్ళని ధనికులుగా మార్చే ప్రయత్నం ఏ రోజు జరగలేదు. ధనికులుగా కూడా అవసరం లేదు, వాళ్ళు మూడు పూట్ల తిండి తినే పరిస్థితి ఉంటే ఒక రకంగా గొప్ప విషయమే అని చెప్పుకోవచ్చు. ఈ ప్రభుత్వాలన్నీ ఇంత చర్య తీసుకొని పేదవాళ్ళ మీద నిజంగా దృష్టి పెడితే ఈరోజు స్టేట్లో ఎంతమంది అడుక్కునే వాళ్ళు ఎలా ఉంటారు? ప్లాట్ఫామ్స్ మీద ఎందుకు పడుకుంటారు? నిజంగా ప్రభుత్వం ఆ అడుక్కునే వాళ్ళు కూడా ఇదే స్టేట్లో ఉన్నారు, ఇదే కంట్రీలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఏదన్నా ఒక అవకాశం కల్పించే, లేదా ఇల్లు కట్టించో, లేదా వాళ్ళకు సపరేట్ కాలనీస్ ఏర్పాటు చేసో, ఆ పేదవాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, పని చేసుకోగలిగే ఆ బెగ్గర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదన్నా పని కల్పించడం, లేదంటే పని చేసుకోలేని వికలాంగులైతే వాళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు లాంటివి కల్పించి పెన్షన్లు ఏర్పాటు చేయడం, ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవడం కూడా చేయాలి. ఆంధ్రప్రదేశ్లో పూటకు కూడా దిక్కులేని వాళ్ళు లేరు, అందరూ ఆల్మోస్ట్ ఎంతో కొంత కలిగిన కుటుంబాలే.
మరీ తిండి లేకుండా ఉన్నటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఇందాక నేను అన్నట్టు సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు అందుతున్నాయి. ఇంకా మీరు దృష్టి పెట్టాల్సింది ఏంటంటే రాష్ట్రంలో పూట గడవనటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ గురించి డీప్గా రీసెర్చ్ చేసి విలేజ్లకు తిరిగి ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో పాటు చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగి వీళ్ళు పేదవాళ్ళు అయితే వాళ్ళకి సహాయం చేసే పరిస్థితి మంచిది. ఇంకొక విషయం ఏంటంటే పల్లెటూర్లు గ్రామాల్లో 10 ఎకరాల భూమి ఉన్నోళ్ళు కూడా పేదవాళ్ళలాగే కనిపిస్తారు. కొంతమంది ఎకరం భూమి లేకపోయినా కానీ పెద్ద పొలిటీషియన్ లాగా స్టైల్గా తిరుగుతారు. ఎవరు పేదవాళ్ళు ఎవరు ఉన్నవాళ్ళు అంచనా వేయడం చాలా కష్టం. అంటే మాకు ఆన్లైన్లో భూములు లెక్కలు ఉంటాయి కదా, రిజిస్ట్రేషన్ అయినటువంటి చూస్తాం, ఇంటి పన్నులు చూస్తాం, కరెంటు మీటర్లు చూస్తాం అంటే వాళ్ళ పేరు మీద ఉంటాయని గ్యారంటీ ఉంది? ఎవరిది ఏ మీటర్ ఎవరి పేరు మీద ఉందో, ఏ భూమి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందో, ఏ ఇల్లు ఎవరి పేరు మీద ఇంటి పన్ను ఉందో తెలియదు. పేదవాళ్ళని ఉన్న వాళ్ళని అంచనా వేయడం ప్రస్తుత రోజుల్లో కష్టం. ఏమీ లేనివాడు కూడా సూటు బూటు వేసుకొని తిరుగుతున్నాడు, అన్నీ ఉన్నవాడు ఎక్సెల్ బండి మీద తిరుగుతున్నటువంటి రోజులు ఇవి. ప్రభుత్వాలు ఈ పేదల్ని ధనికులుగా మార్చే దిశగా అడుగులు వేసేటప్పుడు కొంచెం డీప్గా అండర్ గ్రౌండ్లో చెక్ చేసుకొని 1కి 2 సార్లు ఆ చెకింగ్ అనేది చేసి వాళ్ళని దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచిదని నా ఉద్దేశం. మరి ఈ పేదవాళ్ళని దత్తత తీసుకునే కార్యక్రమం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.